పెనమలూరు నియోజకవర్గం కానూరులో మావోయిస్టులను అదుపులోకి తీసుకున్న పోలీసులు ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం కొత్త ఆటోనగర్లో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులను అదుపులోనికి తీసుకున్న పోలీసులు. అనంతరం కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఎస్పీ విద్యాసాగర్ నాయుడు మాట్లాడుతూ, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఆధారంగా పోలీసులు మరియు ఆక్టోపస్ కలిసి ఈ ఆపరేషన్ను నిర్వహించామని, హిడ్మా దళానికి సంబంధించిన ఇరవై ఎనిమిది మందిని అదుపులోనికి తీసుకున్నామని, ఇందులో దేవ్జీకి సంబంధించిన తొమ్మిది మందిని అదుపులోనికి తీసుకున్నామని, మిగతా పంతొమ్మిది మంది హిడ్మా దళానికి సంబంధించిన మావోయిస్టులని, ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. పట్టుబడిన వారిలో ఇరవై ఒక్క మంది ఆడవారు, మిగతా ఏడుగురు పురుషులు. అందరూ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవారు. ఈ ఆపరేషన్లో సుమారు రెండు వందల మంది పాల్గొన్నామని, మిగతా విషయాలు విచారణ అనంతరం వెలువరుస్తామని తెలిపారు.
ఈరోజు పెనమలూరు ఈ ఏరియా, ఆటోనగర్ అయిన ఈ ఏరియాలో మాకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్
హలో హలో,
నా చేతి పెట్టమా
ఇన్పుట్స్ బేస్డ్గా ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా
నేను ఎస్పీ గారు మాట్లాడుతున్నాను చూడండి. విద్యాసాగర్ నాయుడు,
law and order police
కింద.
విద్యాసాగర్ నాయుడు.
and Octopus teams, అదేవిధంగా ఇంటెలిజెన్స్కి సంబంధించిన వివిధ విభాగాలకు సంబంధించిన ఒక జాయింట్ ఆపరేషన్ ఈరోజు చేయడం జరిగింది.
ప్రసాద్ గారు కొద్దిగా మీ ఫోన్.
మీరు వెనకాల చూస్తున్న పెద్ద బిల్డింగ్ ఏదైతే ఉందో దాంట్లో పై ఫ్లోర్లో ఈ రోజున హతం కాబడిన అండ్ లేదా ఎన్కౌంటర్లో మరణించబడిన హిడ్మా అనే అతని దళానికి సంబంధించిన టోటల్గా ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు ఇక్కడ షెల్టర్ తీసుకున్నట్టు మనకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇక్కడ జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది.
బా అన్న అన్న
వారిని అందరినీ కూడా మేము అదుపులోకి తీసుకున్నాం. ముఖ్యంగా దీంట్లోకి తీసుకుంటే the major achievement of A P police ఈరోజు మారేడుమిల్లిలో హిడ్మా ఎవరైతే టాప్ కమాండర్ ఉన్నాడో అతను ఈరోజు ఎన్కౌంటర్లో మరణించడం జరిగింది.
ఎక్కడ ఈయన అడ్డొస్తున్నారు నాకు.
అంతేకాకుండా వివిధ ప్లేసెస్లో సైమల్టేనియస్గా ఏపీలో ఆపరేషన్స్ కూడా జరగడం జరిగింది. మన జిల్లాలో ఆ జరిగిన ఆపరేషన్స్ కల్లా మన జిల్లాలో మేజర్ క్యాచ్ కృష్ణా జిల్లాలో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులను పట్టుకున్నాం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ అనే అతను ఈయన మావోయిస్టుల యొక్క చీఫ్, అంటే he central committee secretary. అతనికి సంబంధించిన ప్రొటెక్షన్ టీం ఏదైతే తొమ్మిది మంది protection team, Devji protection team ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఆపరేషన్లో భాగంగా మేము పట్టుకున్నాం జరిగింది. అంతేకాకుండా మిగిలిన పంతొమ్మిది మంది హిడ్మా యొక్క బెటాలియన్ మెంబర్స్ వీళ్ళు.
ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఛత్తీస్గఢ్లో అవుతున్న పరిణామాల నేపథ్యం ఇక్కడికి వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ అఫెన్సెస్కి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారన్న ఇన్ ఇన్పుట్స్ బేస్డ్గా మేము ఇది ఆపరేషన్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. For that I congratulate Gannavaram sub division team and the team of Krishna district. And మరీ ముఖ్యంగా డీజీపీ గారి ఆధ్వర్యంలో ఇప్పటికప్పుడు డిఫరె ఇంటెలిజెన్స్ డీజీ గారు, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ అడిషనల్ డీజీ గారు అందరూ కూడా దీన్ని పర్యవేక్షించడం జరిగింది. ఆక్టోపస్ టీం ముందు నుండి ఈ ఆపరేషన్ అనేది under guidance of district police వాళ్ళు కూడా చేయడం జరిగింది. బాగా చేశారు, మంచి ఆపరేషన్. దీనికి సంబంధించిన డీటెయిల్డ్ ప్రెస్ మీట్ ఏదైతే ఉంటుందో tomorrow we'll give.
Sir కీలక కీలక కీలక
sir ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది సార్? ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
As of now ఇది అదే అంటున్నానండి, detailed press meet we'll give tomorrow.
Sir, Weapons ఏమన్నా?
Weapons are there, weapons are there. వచ్చిన వాళ్ళు will majority these people are from Chhattisgarh. ఇంకా వాళ్ళతో పట్టుకుని గంటల వ్యవధి కూడా అవ్వట్లేదు కాబట్టి మేము మాట్లాడాల్సింది ఉంది. మాట్లాడిన తర్వాత వాళ్ళ డీటెయిల్డ్గా వాళ్ళ వాళ్ళ పేర్లు, majority of these people are from Chhattisgarh, ఎన్ని రోజులు, ఎవరు, ఏంటి, ఎట్లా వచ్చారు, ఏ రూట్ గుండా వచ్చారు, ఏ ట్రైన్లో వచ్చారా, బస్సులో వచ్చారు, ఏంటన్నది మేము డీటెయిల్డ్ ప్రెస్ మీట్ అనేది రేపు కండక్ట్ చేస్తాం.
ఇరవై ఎనిమిది మందిలో ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
Twenty one are women, rest are men. దీంట్లో ఇరవై ఒక్క మంది ఆడవాళ్ళు ఉన్నారు, అదే మగవాళ్ళు ఏడుగురు ఉండడం జరిగింది.
బిల్డింగ్ యజమానితో మాట్లాడారు సార్?
అందరితో మాట్లాడతామండి, మాట్లాడటానికి మాకు టైం ఇస్తే అందరితో.
సార్ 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 ఛత్తీస్గఢ్ వాళ్ళతో పాటు ఏ రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు మిగిలిన వాళ్ళు?
అదే అండి, that we have to get into interrogation. వాళ్ళతో కూర్చుని ఓపికగా మాట్లాడితే వాళ్ళ సొంత ఊరు ఎక్కడ, అది ఏ రాష్ట్రం కిందకు వస్తుంది ఏంటి తెలుసు.
మామిడి మా మున్నాడు ఒక నిమిషం.
అంటే సార్ ఇందులో ఇందులో సానుభూతి
మామిడి మామిడి మల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ సార్ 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 మామిడి మల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు వీరిని అరెస్ట్ చేసినట్టుగా ఆ, తెలుస్తా ఉంది.
వన్ బై వన్ ఇలా వద్దామండి ఒకసారి.
ఇది ఎంతవరకు వాస్తవం?
ఇది మన స్టేట్ పోలీస్ యొక్క కలెక్టివ్ ఎఫర్ట్, ముఖ్యంగా మన ఇంటెలిజెన్స్ విభాగం యొక్క ఇన్ఫర్మేషన్ అండ్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇది జరిగిందండి.
ఇది చూడండి సార్, ఎస్పీ గారు.
అది చూసుకుంటే అది ఎగ్జాక్ట్లీ ఎక్కడి నుండి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎలా వచ్చింది అన్నది that we cannot reveal.
Sir, ఇక్కడ హిడ్మా కూడా ఇక్కడి నుంచే వెళ్ళినట్టు సమాచారం ఉంటుంది. నేను సార్ అసలు ఇక్కడ ఉన్నాడా హిడ్మా?
అది that is not confirmed అండి, that is not confirm. అట్లాంటి ఏమీ కన్ఫర్మ్ లేదు,
సార్, అంటే కా- ఇప్పుడు మీరు చెప్తున్న దేవు హిడ్మా సంబంధించిన వ్యక్తులు కూడా ఇక్కడి నుంచే ఆపరేషన్ కొనసాగించారు కొన్ని రోజుల నుంచి.
అట్లా ఏమీ అట్లాంటిది ఎక్కడ మా దృష్టికి అయితే రాలేదు. అందుకని అంటున్నానండి, మాకు కొంచెం టైం ఇస్తే this is preliminary details.
అంటే స్టే- అంటే ఏపీలో ఎక్కడెక్కడ dumps ఉన్నాయి sir?
ఇప్పుడు as of now as of now దానికి క్లారిటీ ఇస్తాను. We have got clues team here. Clues team అనేది వచ్చింది మార్నింగే, dog squad, bomb disposal team అన్నీ వచ్చినాయి. అవి ఏది కూడా అక్కడ వాళ్ళ మనుషుల్ని పట్టుకున్నాము. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన వస్తువులు అవి కూడా డిస్టర్బ్ చేయకుండా అలానే ఉంచడం జరిగింది.
సార్ మీకు అంటే వాళ్ళు
టీమ్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి వాటిని వన్ బై వన్ మేము చెక్ చేసి దాంట్లో ఏమన్నా బాంబులు ఉన్నాయా, లేకపోతే ల్యాండ్ మైన్స్ ఏమైనా ఉన్నాయా, అమ్యునిషన్ ఎంత ఉంది, వెపన్స్ ఏమున్నాయి, ఏ విధమైనవి ఉన్నాయి అన్నవి కూడా మేము గమనిస్తాం.
సార్, సార్ హిడ్మా
ఆపరేషన్ చేసేటప్పుడు ఏమన్నా అంటే వాళ్ళ నుంచి ఎదురు దాడి మీకు స్టార్ట్ అయింది సార్, పొద్దున్న చేసినారు.
అంటే మనకుండే ఫైర్ పవర్తో పోల్చుకుంటే వాళ్ళది ఏం పెద్ద ఇదేం కాదండి. ఇక్కడ షెల్టర్ జోన్లో ఉన్న షార్ట్ స్పాన్లో వచ్చి స్విఫ్ట్ ఆపరేషన్ చేసుకుని వెళ్ళడం జరిగింది.
ఎదిరించారా సార్ వాళ్ళు?
సార్ ఇంకా ఎంత టైం విచారిస్తారు?
సార్ పదిహేను రోజుల నుండి వాళ్ళు ఇక్కడ ఉంటా ఉన్నారు సార్.
ఎంత ఎంత టైం విచారిస్తారు
సార్ సార్ పదిహేను రోజులు ఇక్కడ ఉంటా ఉన్నారు కదా వాళ్ళు. సో ఇప్పుడు దాకా పోలీసులు అనుకోవాలి, మేము నిఘా వైఫల్యం అనుకోవాలా పోలీసులు?
నిఘా బాగా పనిచేస్తుంది కాబట్టి పట్టుకోగలేం కదా, అదెందుకు చూడరు?
పదిహేను రోజులు ఇక్కడ ఉన్నారు కదా సార్ వాళ్ళు. పదిహేను మరి ten to ten to fifteen days నుండి ఇక్కడ ఉన్నారని చెప్పేసి ఉన్నది.
పదిహేను రోజులని మీరు ఎలా చెప్తారు? మీకు తెలుసా పదిహేను రోజులు? ఫస్ట్ డే నుండి ఉన్న మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు రెండు మేము విచారించి తెలుసుకుంటాం.
తప్పకుండా వస్తాం.
సార్?
సార్, ఏపీలో ఎన్ని చోట్ల సార్ ఏపీలో ఎన్ని చోట్ల డంప్స్ ఉన్నట్లు కానీ ఆ డైరీలో ఎటువంటి సమాచారం?
ఇంకా ఎంత టైం పడుతుంది సార్ ఇక్కడ విచారించడం కానీ తీసుకెళ్ళి?
టోటల్ ఒక్క నిమిషం, టోటల్గా మనం ఈరోజు ఓవరాల్గా ఐదు జిల్లాల్లో ఈ ఆపరేషన్ అనేది ప్యారలల్గా జరుగుతుంది. నా జిల్లాకు సంబంధించి మేము చెప్పాము. Other districts as and when those operations are completed they will give similar press meet.
Sir, morning మీరు అటాక్ చేసినప్పుడు వాళ్ళు ఏమైనా ప్రతిఘటించడం ఏమైనా జరిగిందా సార్?
రేపు పెడతాము, రేపు చెప్తారు.
అంటే మార్నింగ్ బిల్డింగ్కి వెళ్ళిన టైంలో ప్రతిఘటించడం కానీ
అంటే చూడండి, మన దగ్గర ఉండే వెపన్స్తో పోల్చుకుంటే, మన దగ్గర ఉండే ప్రొఫెషనల్ టీమ్తో పోల్చుకుంటే those people are from Chhattisgarh, they are relatively new చాలామంది కూడా దాంట్లో ఉన్నారు.
సార్ ఇందులో మా సానుభూతి పరులు ఇంకా ఉన్నారు సార్, ఓన్లీ మావోయిస్టులు
అదే అండి, అది మనం ఒకసారి విచారిస్తే అండి, వాళ్ళ పేర్లు అవి తీసుకోవాలి, డేటాబేస్లో చెక్ చేయాలి, వాళ్ళ మీద ఇంకా ఏమేమి వాటిలో ఇన్వాల్వ్ అయ్యారా లేదా అన్నది కనుక్కోవాలి.
కీలక నేతలు ఎవరు ఉన్నారు?
That's a long process, it takes more than a full day.
Sir airport సమీపంలో వీళ్ళు షెల్టర్ తీసుకోవడాన్ని ఎలా?
అది
ఏ
ఎక్కడండి ఎయిర్పోర్ట్ సమీపంలో?
సార్, అంటే విఐపీల జోన్ కదా సార్, ఎన్టీఆర్ జిల్లా కృష్ణా జిల్లా అంటే విఐపీ
ఎయిర్పోర్ట్కి దగ్గరే కదా సార్.
అలా అలా ఎక్కడ షెల్టర్ తీసుకుంటున్న నిషేధం ఏం లేదండి.
జోను.
ఓన్లీ థింగ్ ఏంటంటే ఇది ఇండస్ట్రియల్ ఏరియా మనం గమనించుకుంటే దీంట్లో చాలామంది బయట రాష్ట్రాల నుండి ఎంతోమంది ఛత్తీస్గఢ్, ఒరిస్సా, అదేవిధంగా జార్ఖండ్, ఇక్కడ నుండి లేబర్స్ చాలామంది వచ్చి పోతూ ఉంటారు. అది ఈ రోజున జరుగుతుంది కాదు కదా. మనకి పెనమలూరు ఆటో నగర్లో ఎప్పటి నుండో బయట రాష్ట్రాల నుండి వచ్చి వెళ్ళటం అనేది అది సహజం. సో అలా వచ్చి ఉండొచ్చు.
అంటే మన ఎస్పీ టీం ఉంటుంది కదా సార్.
వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత మేము వాళ్ళ మీద నిఘా పెట్టుకున్నాం కాబట్టి వీళ్ళేమీ చిన్నోళ్ళు కాదు కదా, ఇలా ఇంట్లోకి రాగానే అలా వెళ్ళి పట్టుకుని వచ్చేయడానికి. వీళ్ళ మీద కొద్ది రోజులుగా నిఘా ఉండుంటుంది కదా మాకు కూడా.
సార్? మొత్తం ఎంతమంది పార్టిసిపేట్ చేశారు సార్?
అది
అంటే ఈ- ఈ ఆపరేషన్లో ఏ డిపార్ట్మెంట్ హెల్ప్ చేశారు?
దీంట్లో లా అండ్ ఆర్డర్ సైడ్ నుండి I was there. మా గన్నవరం డిఎస్పీ గారు ఉన్నారు, ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, కంకిపాడు, పెనమలూరు, అదేవిధంగా మన గన్నవరం ఇన్స్పెక్టర్స్ ఉన్నారు. వాళ్ళ team law and order team వచ్చింది. ముఖ్యంగా ఆక్టోపస్ టీమ్ దీంట్లో పార్టిసిపేట్ చేసింది. ఆక్టోపస్ డిఐజీ గారు ఉన్నారు. అది so it's a joint effort. Intelligence విభాగం నుండి వాళ్ళు అబ్జర్వేషన్ ఖచ్చితంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో we are doing it parallel.
ఈ తనిఖీలు అనేవి ఇంకా కంటిన్యూ అవుతున్నాయి సార్. అంటే మీకున్న ఎందుకంటే ఇప్పుడు హిడ్మా చనిపోయిన వెంటనే మీకు.